సంఖ్యాశాస్త్రంలో 33 అనే అంకెకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. దానికి కారణం ఏంటంటే 33 అనేటటువంటి సంఖ్యలో 2 మూడులు ఉన్నాయి. 3 అంటే నవగ్రహాల్లో గురువుకు సంబంధించిన అంకె. అంటే గురుబలం ఉంటే ధనప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు, అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. 3 నెంబర్స్ 2 ఉన్నాయి కాబట్టి గురువు బలం రెట్టింపు అవుతుంది. కాబట్టి 33 అనే సంఖ్యకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. అలాగే 33 అన్నప్పుడు 3 + 3 = 6. 6 అనేది శుక్రుడి నెంబర్. శుక్రుడు సర్వ సంపదలను కలిగింపజేస్తాడు. ఎప్పుడైనా సరే విపరీతంగా ధన ఆదాయం పెరగాలంటే, డబ్బులు బాగా కలిసి రావాలంటే నవగ్రహాల్లో గురువు బలం ఉండాలి, శుక్రుడి బలం ఉండాలి. 33 అనే సంఖ్య తీసుకుంటే గురువు బలం డబల్గా ఉంది. 3 + 3 = 6 కాబట్టి శుక్రుడి బలం అద్భుతంగా ఉంది. గురువు బలము శుక్రుడి బలం ఇద్దరి బలం అద్భుతంగా ఉంది కాబట్టి